ఎస్, ఇక మరో మిడ్ డే బ్రేకింగ్ చూస్తే జన సైనికులు కృతజ్ఞత చెప్పేందుకు Janasena సిద్ధమైంది. నేటి నుంచి విశాఖ వేదికగా సేనతో సేనాని పేరుతో Janasena సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశంలో జన సైనికులకు ఆ పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో Janasena లెజిస్లేచర్ మీటింగ్ ప్రారంభమైంది. ఇక రేపు పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా చర్చ ఉండనుంది. ఒక్కో పార్లమెంట్ నుంచి పదిహేను మందిని ఆహ్వానించారు. మూడు రోజుల పాటు ఈ సమావేశాలు జరుగుతాయి. అన్ని వర్గాలతో జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖాముఖి నిర్వహిస్తారు. ముఖ్యంగా పర్యావరణం, మహిళా భద్రత, రక్షిత మంచినీటి పథకం, ఉపాధి కల్పన వంటి అంశాలపై చర్చించే అవకాశం ఉంది. చివరి రోజు అంటే ఈ నెల ముప్పైన మధ్యాహ్నం ఒంటి గంటకు భారీ బహిరంగ సభ ఉంటుంది. ఇప్పటికే సభకు ఏర్పాట్లు పూర్తి చేశారు. భారీ బహిరంగ సభలో జన సైనికులు, ప్రజలు భారీగా పాల్గొనున్నారు. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు పవన్ కళ్యాణ్ ప్రసంగం ఉండనుంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్లో జరుగుతున్నారు. చంద్రశేఖర్, ఏంటి ఆల్రెడీ సేనతో సేనాని ప్రారంభమైంది, ఇప్పటికీ లెజిస్లేచర్ సభ్యులతో ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతం సమావేశంలో ఉన్నారని చెప్తున్నారు. ఇక రేపు ఎల్లుండు షెడ్యూల్ ఎలా ఉంటుంది? ముఖ్యంగా బహిరంగ సభకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎంతమంది సభకు హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు జన సైనికులు?
రైట్ సతీష్, చూసుకుంటే ఈ జనసేన పార్టీ చీఫ్ అధి చీఫ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు విశాఖలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజే విశాఖకైతే ఆయన చేరుకోవడం జరిగింది. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా కూడా రాడిసన్ బ్లూలోకి వెళ్ళైతే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఈరోజు అయితే Janasena నాయకులతో కూడా ఆ సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో పాల్గొన్న తర్వాత పవన్ కళ్యాణ్ అయితే పూర్తిగా ఏదైతే రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు జరిగేటటువంటి సమావేశాలు లేదా సభకు సంబంధించినటువంటి అంశాలపైన అయితే చర్చించేటటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. దాదాపు చూసుకుంటే పవన్ కళ్యాణ్ రాకకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. మనం చూసుకుంటే ఏదైతే విశాఖ వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఆ ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఏదైతే ఉందో ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అన్ని పనులు కూడా ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈరోజు సాయంత్రానికి లేదా రేపు ఉదయానికి ఇది పూర్తిగా అందుబాటులోకి వచ్చేటట్టుగా కూడా జన సైనికులు అయితే పూర్తిగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చూసుకుంటే పనులన్నీ కూడా చాలా చకచక కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మూడు రోజుల పాటు కూడా జనసేనకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు, కార్యకర్తలు, క్రియాశీల సభ్యులతో కూడా పవన్ కళ్యాణ్ అయితే పూర్తిగా మాట్లాడనున్నారు. పార్టీకి సంబంధించినటువంటి అంశాలపైన ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి అనే అంశంపైన కూడా మాట్లాడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. నేపథ్యంలో ఇప్పటికే ఆ లెజిస్లేటివ్ సభ్యులతో కూడా సమావేశాలు అయితే ప్రారంభమైంది. సమావేశం ప్రారంభం అనంతరం కూడా పవన్ కళ్యాణ్ సాయంత్రం క్రియాశీల సభ్యులకు సంబంధించినటువంటి కార్యకర్తలతో కూడా మాట్లాడనున్నారు. అయితే రేపు చూసుకుంటే రేపు ఆ ఏదైతే పార్లమెంటరీకి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా మాట్లాడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అనంతరం ఎల్లుండి జరిగేటటువంటి ముప్పై తేదీ మీటింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సభా ప్రాంగణానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ అయితే ఆ సందర్శించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే చూసుకుంటే జనసేనకు సంబంధించి ఆ జన సైనికులకు వీర మహిళలకు కూడా వేరువేరుగా కూడా ఆ ఏదైతే సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన వారికి బాధ్యతలు అయితే అప్పగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూసుకుంటే కొంతమంది ఫుడ్ విభాగానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చూస్తుంటే, మరికొంతమంది ఏదైతే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఇటు విశాఖపట్నం, ఏలూరు, శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి మహిళా క్రియాశీలక మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఏర్పాట్లు కూడా తలా మునకమై మునకలైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో పాటు చూసుకుంటే కొంతమంది జన సైనికులు, వీర మహిళలు కూడా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, రేపు సమావేశం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నెల ముప్పై తేదీన జరిగేటటువంటి సభకు సంబంధించి ఇప్పటివరకు ఏర్పాట్లు ఎంతవరకు పూర్తి చేశారు?
మ్యాక్సిమం ఏర్పాట్లన్నీ కంప్లీట్ అయిపోయాయండి. రేపు ముప్పై తారీఖున తెలంగాణ నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి జనసేన పార్టీ క్రియాశీలక వాలంటీర్స్ ఎవరైనా వాళ్ళందరి చేత సుమారు ఇరవై వేల ఇరవై వేల మంది వరకు ఈ మీటింగ్కి హాజరయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ చూస్తున్నారు, గత రెండు రోజుల నుంచి ఫుల్ వర్షాలు పడినా సరే చకచకా పనులు జరుగుతున్నాయి. మినిమం ఈ స్టేడియంలో మూడు వందల మంది వరకు వర్క్ చేస్తున్నారు. మ్యాక్సిమం వర్క్ అయిపోయింది, ఇవాళ రేపులో కంప్లీట్ అయిపోద్ది. ఈ రోజు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం చేరుకున్నారు. ఈరోజు వైఎంసీఏ హోటల్లో శాసనసభ్యులతోటి అలాగే ఎంపీలతోటి మీటింగ్ అవుతుంది. అలాగే మధ్యాహ్నం కూడా మీటింగ్ ఉంటుంది. రేపు క్రియాశీలక సభ్యులతో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ముప్పై తారీఖున సుమారు ఒంటి గంటకి ఈ స్టేడియంకి వచ్చేసి పవన్ అధ్యక్షులైతే స్టేడియంకి వచ్చేస్తారు. ఈ ప్రసంగం ఎనిమిది గంటల వరకు సాగుతుంది.
రైట్ మేడం గారు, మీరు మీరు కూడా చెప్పండి, ఏం జరగబోతుంది, అసలు ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంది?
యాక్చువల్లీ జై Janasena అండి. ముందుగా మొదట అయితే పదిహేను వేల మంది అన్నారని, కానీ ఇప్పుడు ఎమ్మెల్యేల అంచనా ప్రకారం అయితే ముప్పై వేల వరకు దాటొచ్చు. ఈ వాలంటీర్స్ వచ్చిన ఇన్విటేషన్, అఫీషియల్ ఇన్విటేషన్ వచ్చిన వాళ్ళు మాత్రం పదిహేను వేల మంది. కానీ ఇన్విటేషన్ లేకుండా అదర్ పాసులతోని, వీర మహిళ పాసులు, మహిళ విఐపి పాసులతో ఎంటర్ అయ్యే వాళ్ళు ఒక పదిహేను వేల మంది పైన దాటి ఉంటారు.
ఓకే అమ్మా, అయిపోతుంది. ఓకే రైట్, మొత్తాన్ని చూసుకుంటే పదిహేను వేల మంది అంచనా వేసినప్పటికీ దాదాపు ముప్పై వేల పైచీలకు దాటే అవకాశం ఉన్నట్లు కూడా Janasena నాయకులు, వీర మహిళలు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు కూడా చేయటం జరిగిందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి.
Right, thank you Chandrasekhar. మొత్తానికి సేనతో సేనతో బిజీగా ఉన్నారు A P deputy C M Pawan Kalyan. మూడు రోజుల పాటు విశాఖలో ఈ సమావేశాలు జరగబోతున్నాయి. ఇక భారీ బహిరంగ సభకు సంబంధించి ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి.